హలో అండి, welcome to our channel. ఈరోజు మనము రాక్షసులు అనే పదం గురించి చెప్పుకుందాం. రాక్షసులు ఇదివరకు ఎలా ఉండేవారో మనకు తెలుసు, ఎక్కడ ఉండేవారు, ప్రస్తుతం ఎక్కడ నివసిస్తున్నారు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. రాక్షసులు అనే పదం వినపడగానే మన మనసులో అయితే ఒక రకమైన భయం ఉంటుంది. అలాగే వారి దోషపూరిత ప్రవర్తన, వారి మాట్లాడే విధానం, ఇవన్నీ కూడా చాలా అసహ్యం కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే వారి గురించి, వారి మనోభావాల గురించి మనం ఎప్పటి నుంచో వింటున్న కథలు అలా మన మనసులో ముద్రలు వేశాయి. ఇక పూర్వం ఆ రాక్షసుల ఆకారాలు, ప్రవర్తనలు ఎలా ఉన్నా యుగాలను అనుసరించినా వారి బుద్ధులు మాత్రం మారలేదు. అటువంటి బుద్ధి కలవాడు రాక్షసుడిగానే వర్ణించబడుతూ ఉంటాడు. మొదటిలో అంటే ఎప్పుడో కృతయుగములో రాక్షసులైతే జలముల్లో నివసించేవారట. అక్కడి నుంచే లోకానికి ఉపకారం చేసే వేదాలను దొంగలించడం లాంటివి చేయడం వలన భగవంతుడు మత్స్యావతారమెత్తి, అలాగే వరాహావతారం కూడా ఎత్తి ఆ రాక్షసులను సంహరించారు. ఇలా కాదు అని రాక్షసులు నీళ్ళ మధ్యలో దీవుల్లోకి చేరి లోకంలో దుర్మార్గాలు చేయడం మాత్రమే కాకుండా ఆ భావాలను అందరికీ వ్యాపింప చేయాలని ప్రయత్నించారు. అయితే అప్పుడు కూడా ఆయన రామావతారాన్ని దాల్చి వాళ్ళనైతే నిర్మూలించాడు. ఇలా కూడా కా లాభం లేదని మన కార్యం నెరవేరాలంటే మనం మానవులకి దగ్గరగా బంధువర్గంగా మారాలని సంకల్పించి కంసుడు, దుర్యోధన, జరాసంధి, శిశుపాలాది ఇలా రకరకాల రూపాల్లో మానవులకి మరింత దగ్గరగా బంధువర్గంగా మారి భూమిపై తమ ధర్మాన్ని విస్తృతం చేయాలని తీవ్రంగా ప్రయత్నించి చాలా వరకు కూడా మానవ జాతిని తమకి అనుకూలంగా మార్చుకోగలిగారు. అప్పుడు కూడా భగవంతుడు ఊరుకోకుండా కృష్ణావతారమెత్తి సద్బుద్ధి కలిగిన మానవుల ద్వారానే వారిని బోచకోత కోయించి మానవుల కర్తవ్యాన్ని అందరికీ తెలియపరిచారు. ఇక మనం బయట ఉంటే ఈ వాసుదేవుని నుంచి భగవంతుడు ఎవరైతే ఉన్నారో మనం అక్కడి నుంచి తప్పించుకోలేము. ఆయనకి దొరకకుండా ఉండేందుకు ఎక్కడ చేరి మన ప్రయత్నాలు సాగించాలా అని బాగా ఆలోచించారు. ఈ కలియుగంలో ఆలోచించి ఈ కలియుగంలో మానవ మనసుల్లో అయితే నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడి నుంచి మానవులు అనే వాళ్ళ మనసులో తమ పనులు కొనసాగిస్తూ ఉన్నారు. అందుకే మన అందరిలో కూడా మనలో కోపం, ఈర్ష, అసూయ, పనికి మాలిన గుణాలు, అలాగే ధర్మ విరుద్ధమైన ప్రవర్తన, భగవంతుడి ఉనికిని వ్యతిరేకించడం, అలాగే సాటి జీవుల పట్ల జాలి, కరుణ అనేది లేకపోవడం లాంటి లక్షణాలు మనకైతే కనబడుతూ ఉన్నాయి. మన మనలోనే అంటే మన మనసులోనే నివాసం ఉన్న ఈ రాక్షస జాతి మనం ఆ మనము ఏమాత్రం ఆదమర్చి ఉన్న సందర్భాల్లో మన మనస్సుని అరిషడ్గాల వైపుకి మళ్లించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటాయి. ఆదమరిచేమో మనము, మనలో ఈ రాక్షస గుణాలు అనేవి ప్రజ్వలరిల్లుతూ ఉంటాయి. భగవన్నామం అనే కవచాన్ని ధరించి, ప్రేమ, మంచితనం ఇలాంటి ఆయుధాలు ధరించి మనం అనుకూలంగా ఉండాలి. వాళ్ళు మన మనసులో తలెత్తిన ప్రతిసారి కూడా మనం వాళ్ళని చావు దెబ్బ తీస్తూ ఉండాలి. ఇది చాలా కష్టతరమైన పోరాటం. ఎందుకంటే ఎదట ఉన్న శత్రువునైతే మనం కనిపెట్టి ఉండొచ్చు, కానీ మనలోనే లోపమున్న ఈ రాక్షసుని కనిపెట్టి ఉండడం అంటే చాలా పెద్ద కష్టం. ఇక యుద్ధము, వాళ్ళతో యుద్ధం ఎంత కఠినంగా ఉంటుందో ఉంటుందో ఆలోచించాలి మనం. మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మన మనసు చెప్పినట్టు మనం వింటూ ఉంటే మన పతనం అనేది ఖాయం. అందువలన మనము తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాక్షసులు మాయ, ఈ మనసులో మన మనసులో ఉన్న ఈ రాక్షసుల ప్రవర్తన అనే దాన్ని మనము అణిచి ఈ భగవంతుడి మీదకి మనము మళ్ళుతూ మంచితనం అనే దాని మీదకి మనం మరలి మరలి మనము మంచిగా అనేది ఉండాలి. ఇదండి రాక్షసుడి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.